రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 10వ తేదీ బుధవారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో పెరిగిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 77 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. దోసకాయలు బస్తా 450 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. కోసు బస్తా 750 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 700 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 58 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 26 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 53 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
350, 50, 50, 350, 50, 50, 350, 50, 50, 60, 60, 60, 370, 70, 70, 370, 70, 70, 50, 300, 300, 300, 320, 20, 20, 20, 350, 50, 50, 40, 40, 40, 40, 40, 40, 50, 50, 50, 50, 500, 500, 500, 500, 500, 500, 50, 50, 50, 600, 600, 600, 600, 600, 500, 20, 20, 600, వెంకీ, 620, 20, 20, 20, 30, 30, 40, 650, 50, 50,
సూపర్ కాయలు చిక్కేలే మళ్ళీ.
650, 50, 50, 650, 50, 50, 5 వేలు, 5 వేలు, 5 వేలు, 5 వేలు, 5 వేలు, 20, 20, 20, 5 30, 30, 40 వేలు, 5 50 వేలు, 50 వేలు, 50 వేలు, 5 6 వేలు, 6 వేలు, 6 వేలు, 5 6 వేలు, 6 వేలు, 6 వేలు, 750 వేలు, 50 వేలు, 50 వేలు, 750 వేలు, 50 వేలు, 50 వేలు, 70, 70, 70.
మూడు ఉన్నాయి.
150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, VGS. 200 రూపాయలు, 170 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, KNB. 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, 500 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 రూపాయలు, KNB, రూపాయలు.